ప్రభుత్వం నుంచి రావాల్సిన రైతు రుణమాఫీ నిధులు వెంటనే విడుదల చేయాలని గురువారం రైతు రుణమాఫీ సాధన సమితి ఆధ్వర్యంలో రైతులు మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట రెండవ రోజు రిలే నిరాహార దీక్ష ప్రారంభించారు. రైతు రుణమాఫీ పథకం రాక అనేక ఇబ్బందులు పడుతున్నామని రైతులు చెప్పారు. రైతు రుణమాఫీ నిధులు ఇప్పించాలని జిల్లా అధికారులకు వినతి పత్రాలు అందజేసినా పట్టించుకోకపోవడంతో రిలే నిరాహార దీక్షలు ప్రారంభించామని పేర్కొన్నారు. రుణమాఫీ నిధుల విషయమై జిల్లా అధికారులకు తెలియజేస్తామని, రిలే నిరాహార దీక్షలు విరమించాలని జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు నచ్చజెప్పే ప్రయత్నం చేసినా రైతులు పట్టించుకోలేదు. ప్రభుత్వం రుణమాఫీ నిధులు విడుదల చేసే వరకు తమ దీక్ష కొనసాగిస్తామని రైతులు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా రైతులు జై జవాన్ జై కిసాన్, రైతుల రుణమాఫీ వెంటనే అమలు చేయాలని నినాదాలు చేశారు. రైతులకు మద్దతుగా బీజేపీ మున్సిపల్ అధ్యక్షుడు మహిపాల్ రెడ్డి, మారం లక్ష్మారెడ్డి, రేసు లక్ష్మారెడ్డి, సహకార bank director Chandupatla Dharmareddy, Chilakamari Mahesh, BRS party Ghatkesar మండల ప్రధాన కార్యదర్శి పన్నాల కొండలరెడ్డి, బొడిగె శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎంపీటీసీ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు కొమ్మిడి శోభా దామోదర్ రెడ్డి, ఎల్సాని ఐలయ్య యాదవ్, కుట్టి గోపాల్ రెడ్డి, భిక్షపతి గౌడ్, మాజీ సర్పంచ్ రమేష్, పోచారం మున్సిపల్ మాజీ కౌన్సిలర్ సింగిరెడ్డి సాయిరెడ్డి, బొక్క విష్ణువర్ధన్ రెడ్డి, బొక్క కృష్ణారెడ్డి, సురేందర్ రెడ్డి, మచ్చేందర్ రెడ్డి, గడిల సంజీవ్ రెడ్డి, రిలే నిరాహార దీక్ష సాధన సమితి సభ్యులు పాల్గొన్నారు.
రైతుల పంట రుణాన్ని వెంటనే
మాఫీ చేయాలి, మాఫీ చేయాలి.
రైతుల పంట రుణాలను వెంటనే
మాఫీ చేయాలి, మాఫీ చేయాలి.
రైతు లేనిదే
రైతు రుణమాఫీ వెంటనే, రైతు రుణమాఫీ వెంటనే, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. జై జవాన్, జై జవాన్, జై జవాన్. రైతు రుణమాఫీ వెంటనే, రైతు రుణమాఫీ వెంటనే.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతు రుణమాఫీ సాధన కమిటీ.
ఉద్దేశం ఏముంది సార్? గవర్నమెంట్ కూడా సేవ్ చేద్దామని అంతే కదా.
గ్యారంటీ చెప్పగలరా సార్?
చేయండి,
గ్యారంటీ
సస్పెండ్ చేయండి. మీకు తెలుసు కదా సార్, మీకు తెలుసు కదా ఎవరు.
చేయండి సార్, ఏమన్నా చేయండి, మేము మాత్రము దీక్ష విరమించేది లేదు.
మేము ఇంతవరకు క్రాప్ లోన్ కట్టలేదు. అపరాధం మిత్తి పడుతుంది మాకు.
మేడం, రేపటిది ఇక్కడ కాదు, ఇంకో 15 రోజుల్లో రోడ్డు మీదకి ఎక్కుతాం మేము. 100% చెప్తున్నాం మేము.
వంట వార్పులు మొత్తం మండల రైతులు మొత్తం రోడ్ల మీదకి వస్తాయి. రైతు మీద
బర్రెలు అన్నీ వస్తాయి చూడండి మీరు.
రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. జై
అటువంటి సొసైటీకి దాదాపు 9 కోట్ల వరకు రావాల్సిన రుణమాఫీతో కాక 1000-1500 మంది వరకు ఉన్నటువంటి రైతులకు ఎంతో ఇబ్బంది కలుగుతున్నట్టు దృష్టిలో పెట్టుకొని రైతులందరూ ఏకమై ఎన్నో రోజుల నుంచి ఎమ్మెల్యే గారిని, మినిస్టర్ గారిని, కన్సల్ట్ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ జంగయ్య గారికి కూడా విన్నవించుకోవడం జరిగింది. దాన్ని దృష్టిలో వారు ఒక నిర్ణయానికి వచ్చేసి మేమందరం కూడా రైతులకు రుణమాఫీ కావాలని చెప్పేసి నిర్ణయం ద్వారా ఈరోజు రెండో రోజు దీక్షా శిబిరం ప్రారంభమైంది. ఈ దీక్షను ఎంతో పెద్ద ఎత్తున ఇంకా కూడా కొనసాగించాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ రైతులకు రుణమాఫీ కావాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. నిన్న ఎంతో ఎంఆర్ఓ గారు వచ్చి ఏదైనా సరైన సమాధానం చెప్పలేదు. పోలీసు వారితో మీరు పర్మిషన్ తీసుకున్నా ఇక్కడ చేయడానికి వీల్లేదని చెప్పేసి అడగటం మాత్రం జరుగుతుంది. మాకున్న కోరికల ఎంతో సహకరించాలని చెప్పేసి పెద్దలైనటువంటి ఎమ్మెల్యే గారు, ఈ కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జ్ గారు, ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా వచ్చి సంఘీభావం చెప్పాలని చెప్పేసి రైతుల పక్షాన మేమే ఈ విషయాన్ని మీకు తెలుపుతున్నాము. మీడియా ఎంతో మాకు పెద్ద ఎత్తున సహకరించాలి. మీడియా సహకారం వల్ల ఏదైనా సాధించుకోగలుగుతామని ప్రజలకు ఉన్న అభిప్రాయాన్ని వెలిబుచ్చుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు.